Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నాగార్జున సాగర్ హైవే ఏదైతే ఉందో నాగార్జున సాగర్ హైవేకి మూడవ bit east facing open plot 202 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే 33 రోడ్ ఫేసింగ్ ఉంటుంది, 55 డెప్త్ ఉంటుంది. 33 55 సైజులో ఈస్ట్ ఫేసింగ్ 202 గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Turkayamjal village, Turkayamjal municipality, Hayath Nagar mandal, Ranga Reddy district వస్తుంది. ప్లాట్ ఫ్రంట్లో మనకు 20 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. వెహికల్స్ వెళ్తున్నాయి కదా, కనిపించేదే మనకు నాగార్జున సాగర్ హైవే. జస్ట్ 50 మీటర్ల దూరంలో ఉంటుంది. సాగర్ హైవే నుంచి ప్లాట్ వరకు 50 మీటర్ల దూరంలో ఉంటుంది ప్లాటు. ప్లాట్ నెంబర్ 9. ఇక్కడ చుట్టూ ప్రీకాస్టింగ్ కాంపౌండ్ వాల్ వేసి ఒక చిన్న గోదాం కూడా ఉంది. అలాగే మెయిన్ గేట్ ఎంట్రన్స్ పెట్టి కూడా ఉంది. ఈ ప్లాటుకు సంబంధించిన ప్లాటు డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ప్లాట్ నెంబర్ 9, 33 రోడ్ ఫేసింగు, డెప్త్ 55 ఉంటుంది. 202 గజాలు టోటల్గా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. హైవేకి థర్డ్ బిట్ కావడం వలన మనకు ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 75,000 చెప్తున్నారు. ప్రైస్ని నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ప్రీ కాస్టింగ్లో బ్లూ షీట్స్ కనిపిస్తున్నాయి కదా, ఒక షెడ్ కూడా ఉందన్నమాట. గోదాం పర్పస్లో ఇవి కూడా ఎవరైనా సెమీ కమర్షియల్లో కానీ ఏదైనా గోదాం పర్పస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. స్వామి వాషింగ్ సెంటర్ బ్యాక్ సైడ్లోనే ఉంటుంది ఈ ప్లాటు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఎల్ఆర్ఎస్ టోకన్ పెయిడ్ ఉందన్నమాట. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకుంటే మన ఛానల్లో కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching this video.